నెల్లూరు రూరల్ మండలం దేవరపాలెం గ్రామానికి చెందిన వేమిరెడ్డి హంస కుమార్ రెడ్డి, వేమిరెడ్డి అనంతరెడ్డి కుటుంబ సభ్యుల వల్ల మాకు ప్రాణహాని ఉందని వారి బారి నుంచి కాపాడాలని జిల్లా కలెక్టర్ ఎస్పీని కోరుకుంటున్నారు. దేవరపాలెం గ్రామస్తులు ఉమాశంకర్, భరత్, వెంకట్, రాంబాబు, శ్రీనివాసరావు, సత్యవతి, సురేష్ బాబు. నెల్లూరు నగరంలోని స్థానిక హోటల్ పరివార్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశం నెల్లూరు రూరల్ మండలం దేవరపాలెం గ్రామంలో సర్వే నెంబరు 238, 239 3957 /2006లో గల భూమిని కొంతమంది వ్యక్తుల ద్వారా కొనుగోలు చేశామని, బాల శ్రీనివాస్ లేఅవుట్ వేసి విక్రయించడం జరిగిందని, సదరు వ్యక్తి మరణించిన తర్వాత హంస కుమార్ రెడ్డి కుటుంబ సభ్యులు మమ్మల్ని వేధిస్తున్నారని వారి నుంచి కాపాడాలని కోరుకున్నారు.
125 విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ స్వాగతం. ఈరోజు మేము ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేమందరం ఇక్కడ భూ కబ్జాదారుడి దాసోహానికి గురయ్యి బాధితులు. మేమందరం నెల్లూరు రూరల్ మండలం దేవరపాలెం గ్రామానికి సంబంధించినటువంటి వేమిరెడ్డి హంస కుమార్ రెడ్డి అనే ఆనందరెడ్డి వగైరాలు మేము ఎప్పుడో కొనుగోలు చేసిన భూమిని ఫ్లాట్లుగా విభజించిన ఫ్లాట్ను కొనుగోలు చేస్తున్నాము. వాటిని కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారు. దానికి సంబంధించి మా యొక్క బాధను వ్యక్తం చేయడానికి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. యాక్చువల్గా ఈ భూమి 2005లోనే ఈ ప్రజెంట్ కబ్జా చేయబోతున్నటువంటి హంస కుమార్ రెడ్డి, ఆనందరెడ్డి వారు 2005-6 సంవత్సరంలో బాలు శ్రీనివాస్ అనే అతనికి అమ్మకం సేల్ డీడ్ ద్వారా అమ్మినారు. 1993/2006 సేల్ డీడ్ ద్వారా అమ్మేసి ఉన్నారు. కానీ అమ్మి వాళ్ళ దగ్గర ఒక డూప్లికేట్ డాక్యుమెంట్ అనేది వాడు ఉంచుకొని ఆ డాక్యుమెంట్ మేము అమ్మలేమని చెప్పి వాళ్ళ దౌర్జన్యంగా ఆ భూమిలో ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ బాలు శ్రీనివాస్ అనే అతను తర్వాత తనందరి పరిస్థితుల్లో లేఅవుట్ చేసి ఫ్లాట్గా విభజించి మా అందరికి అమ్మినాడు. మా అందరూ ఇతర జిల్లా వాసులం, నెల్లూరు జిల్లా వాసులం కాదు. అందువల్ల మేము అప్పుడప్పుడు వచ్చి చూసుకొని పోతా ఉన్నాం 2006 నుంచి కూడా. ప్రజెంట్ రీసెంట్గా 2-3 నెలల క్రితం ఆ బాలు శ్రీనివాస్ అతను పరమపదించాడు. అది ఆసరాగా తీసుకొని అతను మేము అతనికి అమ్మలేదు, ఈ భూమి మాదేనని చెప్పి మళ్ళీ మా భూమిలోకి వచ్చి మా ప్లాట్లన్నీ తొలగించి దున్నే ప్రయత్నం చేసి దానికి ఫెన్సింగ్ వేస్తానికి చాలా ప్రయత్నం చేస్తున్నాడు. ఈ ప్రయత్నంలో మా భాగంగా మేము రకరకాలుగా అతని మీద జగనన్న విజయబలం ప్రోగ్రాంలో పోతే స్పందనలో అర్జీలు ఇచ్చినారు మా మిత్రులందరూ కొంతమంది. మేము కోర్టు ద్వారా కూడా ఫైట్ చేస్తున్నాం. మాకు నెంబర్ కూడా అయింది. కానీ మాకన్నా ముందు అతను కేవియట్ పిటిషన్ వేసి చేయడం వల్ల మాకు ఇంజక్షన్ ఆర్డర్ కొంచెం పెండింగ్ పడింది. అది కూడా త్వరలోనే వస్తుంది. ఇది ఇవన్నీ మా అన్ని రకాల పోరాటాలు చేస్తూనే ఉన్నాం, న్యాయపరంగా, ప్రభుత్వ పరంగా, అన్ని రకాలుగా. కానీ అతను ఏమీ పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటూ పోతున్నాడు. ఈ దుర్మార్గ పంచాయతీ రిజర్వ్ చేసిన స్థలం, ఆ రిజర్వ్ స్థలాన్ని కూడా వాళ్ళు కబ్జా చేసి దాన్ని ప్రహరీ కూడా కట్టేశారు. దానికి ఆ స్థలాన్ని అంటే మనకు పార్కులకి వాటికి వాడుకున్న ప్రభుత్వానికి అప్పగించే భూమి అతను ఆ లేఅవుట్ వేసి అతను రోడ్డు పక్కనే దాన్ని చూపిస్తే దానికి కూడా కబ్జా చేసి దానికి కూడా ప్రహరీ కూడా కట్టి అది కూడా వాళ్ళ అధీనంలో ఉంచుకున్నారు. దానికి సంబంధించిన సాక్ష్యాలు మా దగ్గర వీడియో రూపంలో ఉన్నాయి. మీకు అన్ని కావాలంటే మీకు సబ్మిట్ చేస్తాను. ఇప్పుడు
ప్రధాన డిమాండ్ ఏంటంటే దేనికి?
ఇది మా భూములు మాకు అప్పగించిన తిరిగి సర్వే చేయించి మాకు హక్కుగా ఉన్నటువంటి మాకు అన్ని రకాల హక్కుగా ఉన్నాయి. మేము లీగల్ అడ్వైజర్ తీసుకున్నాం, అన్ని తీసుకున్నాం, అన్ని రకాల సర్వంగా మాకు 7 లింకుడు డాక్యుమెంట్లు తీసి దాని ప్రకారం మాకు హక్కుదారులు మేమే. కానీ తను దౌర్జన్యంగా మీకు ఎటువంటి హక్కు లేదు, మీకు తెలియక రిజిస్ట్రేషన్ చేయించారు అతను చెప్తున్నాడు. నేను పర్సనల్గా పోయి మాట్లాడినా కూడా నేను డాక్యుమెంట్ కూడా చూపిస్తే ఇంగ్లీష్లో ఉంది, మాకు తెలుగు సంతకాలు పెట్టామని చెప్పి ఒక మాట అనేసి ఏదైనా ఉంటే సెటిల్మెంట్కి రండి మాట్లాడుకుందాం అని చెప్పి మాట్లాడుతున్నాడు. నా భూమికి నేను సెటిల్మెంట్ పోవాల్సిన అవసరం లేదు, మాకు భూమే కావాలి, మా భూమిని మాకు గుర్తించి సర్వేరాలు మళ్ళీ చేసి మాకు అప్పచెప్పాల్సిందిగా గవర్నమెంట్ వారిని కోరుతున్నాం.
150 మంది సార్, 150 ప్లాట్లు.
కబ్జాదారులు వాళ్ళిద్దరు అండి, ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళ కుటుంబ సభ్యులు, హంస కుమార్ రెడ్డి, ఆనంద రెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యులు. పార్టీలు మాకు తెలియదు సార్, మేము లోకాలం కాదు కదా, వైసీపీ అనుకున్నాము.
అక్కడ పెట్టారు కాగితాలు కాగితాలు. ఇదిగోండి, వెళ్ళినప్పుడు టాప్ ఫోటో నెంబరు, ఫోటో వీడియో.